చిన్న మాట, గోపురాలు ఇక్కడ పెట్టడం అనేది అక్రమం అంటున్నారు.
నేను చెప్తా, మళ్ళీ మాట్లాడతా ఉండు, మాట్లాడతా ఉండు, మాట్లాడతా ఉండు.
Sir sir okay sir start. Okay sir, మీ పేరు చెప్పండి.
నా పేరు ఎస్కే షరీఫ్, నేను కసుమూరు దర్గా ఈఓగా పనిచేస్తున్నాము. ఈరోజు కసుమూరు దర్గా మస్తాన్ షావలి యొక్క గంధమోత్సవం జరుగుతుంది. ఆ గంధమోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం అనేది, భక్తుల కొరకు మంచినీరు, టాయిలెట్స్, షామియానాలు, వాళ్ళ కోసంగా గంధానికి ఎలక్ట్రిసిటీ మొత్తం కంప్లీట్గా కంప్లీట్ చేయడం అనేది, భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే భక్తులు వచ్చే వాళ్ళకి మేము ఎటువంటి హాని ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ఏదన్నా ఇబ్బంది ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మా ఒక సిబ్బంది ఉంది, టాస్క్ ఫోర్స్ అని, వాళ్ళకి చెప్పినా కానీ వాళ్ళ నంబర్ ఉంది, ఫోన్ నంబరు, వాళ్ళు చెప్తే మీకు యూనిట్గా యాక్షన్ తీసుకుంటారు. నెక్స్ట్ వస్తే ఎవరన్నా పెద్దోళ్ళు వాళ్ళు ఎవరన్నా బాగాలేని వస్తే వాళ్ళకి వీల్ చైర్ కూడా ఏర్పాటు చేయడం అయింది. కొద్దిగా వాళ్ళు ఫ్రీగా ఆటోలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళు రావడానికి పోవడానికి. నెక్స్ట్ పోతే ట్రాఫిక్ వాళ్ళతో ఎటువంటి అంతరాయం జరగకుండా పోలీసు వారితో సహకరించడం అయింది. అదేవిధంగా ఆరోగ్య శాఖ, హెల్త్, మొత్తం ఫైర్ సర్వీసు వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్తో పనిచేయడం జరుగుతుంది. మీ ఎటువంటి ఇబ్బంది కలిగినా నా ఫోన్ నంబర్ ఉంది, nine double four zero six four three nine one nine. మళ్ళా చెప్తాను వినండి, nine double four zero six four three nine one nine. Phone చేస్తే మేము విత్ ఇన్ ఫైవ్ మినిట్లో ఫైవ్ మినిట్స్లో మీ దగ్గరకు ఉండి మీ సమస్యను మేము పరిష్కారం చేస్తాం.
సార్, ఎవరెవరు వస్తున్నారు సార్?
సో ఈ ప్రత్యేకంగా ఈ ఉత్సవానికి విఐపీస్ మన మ్యూజిక్ డైరెక్టర్ రహమాన్ గారు వస్తారు, మన కడప నుంచి పీఠాధిపతి గారు వస్తారు, ఇంకో కొంతమంది విఐపీస్ కూడా వస్తారండి. ముఖ్యంగా వీళ్ళిద్దరు వస్తారు.
ఏంటి ఇప్పుడు సుమారుగా ఎంతమంది భక్తులు రావచ్చు అనుకుంటున్నారు
ఒక సుమారు ఒక రెండు లక్షల మంది దగ్గర రావచ్చు. చిన్న వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు ఖర్చు వచ్చేసి.
పోలీస్ శాఖ నుంచి మీకు ఎలాంటి ఎంతమందిని
పోలీస్ శాఖ నుంచి ఒక నూట యాభై మంది దాకా వచ్చారు. వాళ్ళందరూ బందోబస్తు నిర్వహిస్తారు. అదే వైద్య శాఖ వైద్య హెల్త్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసాము. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఏదైనా వైద్య సౌకర్యం చేస్తారు. ఇంకే ప్రతిదీ ఏది ఏ ఇబ్బంది కలగకుండా చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది సార్? ఎన్ని గంటలకు మనకు దర్గా వస్తుంది?
ఇది గంధం పన్నెండు గంటల ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయ్యి ఇది గ్రామం మొత్తం తిరుక్కొని తెల్లవారుజామున ఉదయం ఆరు గంటలకి దర్గాకు చేరుతుందండి.
దర్గా అనంతరం ప్రత్యేక
ఆ దర్గాలో పీఠాధిపతి గారు ప్రత్యేక పూజలు చేసిన తర్వాత గంధాన్ని అందరికి పంచి పెడతారు. అట్లా గంధం జరుగుతుంది. అందరికీ మంచినీటి సౌకర్యం, ముఖ్యంగా వాళ్ళకి మంచినీటి సౌకర్యం కానీ బాత్రూమ్ లెట్రిన్ కానీ ఎటువంటి ఇబ్బందికి లేకుండా చేయడం జరిగిందండి.
వచ్చే ఏం చెప్తారు?
ప్రతి ప్రతి భక్ ప్రతి భక్తులు వచ్చే భక్తులకి ప్రతి ఒక్కరు కూడా సుఖంగా వచ్చిన ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకుని పోయే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.